గోదావరిఖని గంగానగర్లో శుక్రవారం అయోధ్య రాముని అక్షింతలతో శోభయాత్ర నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి డివిజన్ కార్పొరేటర్ దాదు శ్రీనివాస్ లింగయ్య ముఖ్య అతిథులుగా హాజరై మంగళహారతులతో స్వాగతం పలికారు. అయోధ్య రాముని అక్షింతలను పల్లకిలో పెట్టి కాలనీలో శోభయాత్ర నిర్వహించారు. ఇంటింటికి అక్షింతలను పంపిణీ చేస్తూ వాటిని దేవుని సన్నిధిలో పెట్టి పూజించాలని సూచించారు. శ్రీరాముని కృపతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ గారి ఆధ్వర్యంలో రామ జన్మభూమి అయోధ్య నుంచి రామ జన్మభూమి నుంచి రామునికి అభిషేకం చేసిన ఈ యొక్క అక్షంతలు మా యొక్క ఎనిమిదో డివిజన్కు రావడం జరిగింది. మా ఎనిమిదో డివిజన్ గ్రామ పెద్దలు అందరూ కూడా పెద్ద మనుషులందరి సమక్షంలో గడప గడపకు కూడా ఈ అక్షంతలను మేము పంపిస్తా ఉన్నాము. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలని చెప్పి మా యొక్క మనవి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువులుగా ఈరోజు శుక్రవారం రోజున శుక్ర శుక్రవారం రోజున మన గంగానగర్ రామ జన్మభూమిలా ప్రతిష్ట చేసేటువంటి రాముని విగ్రహం అక్షంతలు ఇక్కడ రావడం జరిగింది. అందులో గంగానగర్లో ఎవరు కానీ తొందరపడి పల్లకి యాత్ర మన శోభయాత్రకు రాగలరు, కానీ అక్షంతలు ఇక్కడ అడగకుండా ప్రతి ఇంటికి గడప గడపకు అక్షంతలు మేము డిస్ట్రిబ్యూషన్ ఈ విశ్వ హిందూ పరిషత్ తరపున చేయబడుతున్నది. కావున దయచేసి తొందరపడద్దు, భక్తులందరూ నిశ్శబ్దంగా సంతోషంగా పోవాలి. అయిపోయాక మాత్రం ఇలా పాల్గొనకుర్రి. దయచేసి ఇంటింటికి భక్తులు వస్తారు, అక్షంతలు ఇచ్చిపోతారు.
ఈ కార్యక్రమంలో నిర్వాహకులు స్థానికులు లింగయ్య, రాజేష్, రాజిరెడ్డి, మల్లారెడ్డి, ప్రతాప్, సతీష్, రామస్వామి, ఐలయ్య, గట్టయ్య, యాదగిరి, మల్లయ్య, శ్రీనివాస, సతీష్, సాయి, లింగారెడ్డి, రామస్వామి, రాజేందర్, రాజయ్య అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.